రోజు మీ ఆహారంలో కోడిగుడ్డు ఉండేలా చూసుకోండి. అలాగే శొంఠి పొడితో అన్నం తినండి. అల్లం వెల్లుల్లి కూడా ఎక్కువ ఉండేలా చూసుకోండి. దీంతో పాటు రోజు వేడి నీళ్లు మాత్రమే తాగండి. ఇవన్నీ డాక్టర్ bandla ganesh చెబుతున్నటువంటి ఆహార రహస్యాలు. అదేంటి, bandla ganesh డాక్టరా? ఆయన actor cum producer cum politician అంటారా? నిజమేనండి. ఈ మధ్య ఆ 3 రోల్స్తో పాటు ఇప్పుడు కొత్తగా డాక్టర్ రోల్ కూడా నెత్తినేసుకున్నారు. ఇటీవల ఆయనకి కరోనా పాజిటివ్ వచ్చిన విషయం అందరికీ తెలిసిందే కదా. దాని నుంచి బయటపడిన ఆయన సొంతంగా డైట్ మెనూ ప్రిపేర్ చేసుకొని ఈ విషయాలన్నీ మనకు చెప్తున్నారు. తన రోజు ఆహారపు అలవాట్లు ఎలా ఉన్నాయి, ఆయన రోజు ఏ ఆహారం తీసుకునేవారు, తీసుకోవడం వల్ల ఎంత తక్కువ కాలంలో ఆయనకి మళ్ళీ నెగిటివ్ అని చెప్పి రిపోర్ట్ వచ్చింది అన్నటి విషయాలన్నీ కూడా ఆయన ఈ మధ్య పంచుకుంటూ, తాను రోజు 7 కోడిగుడ్లు తింటానని, అలాగే సొంటి పొడితోటి అన్నం తింటానని, ప్రతి కూరలో అల్లం వెల్లుల్లి ఖచ్చితంగా ఉండేలా చూసుకుంటానని, రోజు వేడి నీళ్లు మాత్రమే తాగుతానని, అందువల్లే 2 వారాల్లో తక్కువ లోపే తనకు కరోనా పాజిటివ్ వచ్చింది కూడా నెగిటివ్ కింద కన్వర్ట్ అయిందని ఆయన చెప్తున్నారు. ఇదే విషయాన్ని ఇంకో రకం కూడా చెప్తున్నారు. ఇదే డైట్ కనుక మీరు ఇంట్లో ఫాలో అయితే కరోనా లక్షణాలు కనిపించినా భయపడక్కర్లేదని, తొందరగా తగ్గుతుందని, అంతే తప్ప హాస్పిటల్లో చేరి లక్షలకి లక్షల రోజులకు కట్టక్కర్లేదని చెప్పి సలహా ఇస్తున్నారు. ఏది ఏమైనా యాక్టర్ కాస్త డాక్టర్గా అవతారం ఎత్తిన bandla ganesh గారి డైట్ మెను చాలా బాగుందని చెప్పి ప్రేక్షకులు, ప్రజలు అందరూ అంటున్నారు. ఇది అందరూ ఫాలో అయితే ఆరోగ్యానికి మంచిదే కదా.